అనంతపురం జిల్లా Kalyanadurgam మండలం ఎం కొండాపురం కొండాపురంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఇంటింటికి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాల కరపత్రాలు పంపిణీ చేశారు. దారి మధ్యలో ఎమ్మెల్యే పంట పొలాలను సందర్శించారు. వేరుశనగ పంటలో రైతు కూలీలతో కలిసి నవ్వుతూ కలుపు తీస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు.
ఎట్లా వాళ్ళకి సాయం చేయమని మేము అడుగుతున్నాము. మీకేం కష్టం సార్? నీళ్ళు లేవు.
ఎంఆర్ఓ వచ్చాడా?
నేను ఉండేది ఒకటే, మళ్ళీ నాకు ఎవరు లేని సాయం చేయాలి కదా సార్.
సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈరోజు కొండాపురం కొండాపురం గ్రామానికి రావడం జరిగింది. కొండాపురం గ్రామంలో చాలామంది బీదవాళ్ళు పెన్షన్కి సంబంధించి కావచ్చు, లేదా ఇండ్లకు సంబంధించి కావచ్చు, భూ సమస్యలు కావచ్చు, ఏదైనా మెడికల్ సంబంధించి కావచ్చు, రకరకాల సమస్యలతో అందరూ కూడా వచ్చి వాళ్ళ వినతులు ఇస్తున్నారు.
వెనకాల మాట్లాడద్దు.
మనకి ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు అందజేస్తున్నాం. వాళ్ళు కూడా వీలైనంత వరకు ఎక్కడికక్కడ పరిష్కారం చూపిస్తున్నారు. చాలా సంతోషకరం. ఏదైతే సుపరిపాలన పెట్టాడో chandrababu నాయుడు గారు, ప్రజల వద్దకు ఎప్పుడైతే వెళ్తామో ప్రజల సమస్యలు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చాలా మంచి ఆలోచన అనేది మా అందరి భావన. మొత్తం ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా మొత్తం ఏదైతే నాయకత్వం ఉందో ఇక్కడ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ప్రజలను పలకరిస్తూ అందరి అభిప్రాయాలు కూడా తీసుకు తీసుకుంటున్నారు. ఎవరన్నా అడుగుతా అంటే ఏమ్మా మా పరిపాలన, chandrababu నాయుడు గారి పరిపాలన ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చాలామంది బాగుందని చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరం. ఈరోజు ఉదయమే ఒక ఒక మంత్రి ఫోన్ చేసి మీ కాన్స్టిట్యున్సీలో చాలా బాగా జరుగుతుంది, ఏంటి మీరు ప్రతి గ్రామం తిరుగుతున్నారు, మీరు మేము అట్లా తిరగట్లేదు, ఒక ఒక చోట వెళ్ళి మీటింగ్ పెట్టి ఒక పదహైదు అర్ధ గంట ఉంటున్నాం, మీ మీదేంటంటే మేము చెప్పాం గ్రామంలో ప్రతి ప్రతి చోట కూడా తిరిగి అన్ని ప్రజల సమస్యలు తెలుసుకొని రోజుకు మూడు పంచాయతీలు కానీ నాలుగు పంచాయతీలు కానీ తిరిగి కంప్లీట్ చేస్తున్నాం. చాలా బాగుందని అంటే మేము కూడా అది ఫాలో అవుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది.